Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. వచ్చే నెలలో రైతులందరికీ రైతు భరోసా అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మొదటిసారి మన వీడియోని చూసేది ఉంటే నేను ఈ వీడియోకు వన్ కే లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పంటలు ఎగుమతి స్థాయికి రైతులు ఎదగాలి. అన్ని రకాల పనిముట్లు రైతుపై ఇస్తాం. మహిళా రైతులకు ఎనభై శాతం రాయితీ డ్రోన్స్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన. వచ్చే నెలలో రైతులందరికీ రైతు భరోసా ఇస్తామని, గతంలో మాదిరిగానే రైతు భరో రైతులకు అన్ని రకాల పనిముట్లు రాయితీని అందజేయాలని చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. తెలంగాణలోని పంటలు సాగు చేసే రికార్డు ఎక్కడ పండించిన పంటలకు ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎది ఎదగాలని రైతులకు అన్నారు. వికారాబాద్ జిల్లాలోని పరిగిల కులచర్ల మార్కెట్ కమిటీ పాలవర్గ ప్రమాణ స్వీకారానికి మంత్రి Seethakka, chief whip Mahender Reddy, Parigala M L A Rammohan Reddy కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాదిలో వ్యవసాయ రంగానికి యాభై వేల కోట్లు ఖర్చు చేశామని, వ్యవసాయ రంగంలో ఉన్న సంతృప్తి ఏ రంగంలో లేదన్నారు. చదువుకున్న వారు పంటలకు సాగు చేస్తే ఉద్యోగాల కంటే ఎక్కువ సంపాదిస్తారని తెలిపారు. పంటలు సాగులో రసాయనాలు లేకుండా సాగు చేస్తేనే ప్రపంచ దేశాలు నలుమూలలు చూస్తారన్నారు. మహిళా సంఘాల్లో మహిళా రైతులకు సభ్యులకు ఎనభై శాతం రాయితీని డ్రోన్లు పంపిణీ చేస్తామని తెలిపారు. పంటలకు మద్దతు ధర కల్పించేందుకు పదివేల కోట్ల కేటాయించమన్నారు. దేశంలోని రుణమాఫీ తెలంగాణ రికార్డు ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేశామన్నారు. అలాగే మిగిలిన రైతులకు కూడా త్వరలో పూర్తి చేసే బాధ్యతలు ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క మాట్లాడుతూ తెలంగాణలోని రైతుల శాస్త్రవేత్తలుగా మారాలని సూచించారు. రైతుల పంటల మార్పిడికి దశగా పరిణమించాలని సూచించారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.